నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పను అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. మరి ఈయనకు ఈ నెల ఇరవై వరకు రిమాండ్ విధించారు. ఈ రిమాండ్ రిపోర్ట్లో సిట్ అధికారులు విస్తుపోయే వాస్తవాలను ధృవీకరించినట్లుగా తెలుస్తుంది. ఇంతకీ ఏంటి ఆ వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
లిక్కర్ స్కామ్లో Bharathi cements director Balaji Govindappa arrest అయిన సంగతి తెలిసిందే మేడం. ఈయన రిమాండ్ రిపోర్ట్లో విస్తుపోయే వాస్తవాలను సిట్ అధికారులు ధృవీకరించినట్లుగా తెలుస్తుంది. ఇంతకీ ఏం వాస్తవాలు అంటారు? రిమాండ్ రిపోర్ట్లో ఏమి తెలిపారంటారు? మీరేమంటారు?
అంటే చార్టెడ్ అకౌంటెంట్స్ ఈ రకంగా అయిపోతున్నారు. మన గతంలో ఒక కంపెనీకి చార్టెడ్ అకౌంటెంట్ వల్లే ఆ కంపెనీ ఏమైందో మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా మనకి అంటే ఇక్కడ ఒక విషయం గమనించారా మీరు? మీకు Vijayasai Reddy అంటే నిజంగానే ఏమీ సంబంధం లేకుండా తప్పుకున్నాడా? ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం అది. ఇవాళ గోవిందప్ప బాలాజీ ఎవరైతే ఉన్నారో, గోవిందప్ప ఆయన ఇంటి పేరు అనుకుంటా, బాలాజీ ఆయన చార్టెడ్ అకౌంటెంట్, వీకోట మండలం పట్రపల్ల ఏదో ఆయన ఊరు. ఆయన ఆడిటర్ అయ్యాక, అంటే చార్టెడ్ అకౌంటెంట్ అయ్యాక ఆస్ట్రే బెంగళూరులో కొంతకాలం చేసి ఆస్ట్రేలియా వెళ్ళిపోయి రెండు వేలలో ఆయన మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చి భారతీయ సిమెంట్స్కి పనిచేయడం మొదలుపెట్టాడు ఆయన. అంటే జగన్కైనా అత్యంత సన్నిహితుడు ఒకటి. రెండోది, మొత్తం భారతీరెడ్డి గారి ఆర్థిక వ్యవహారాలన్నీ ఆయనే చూసుకుంటారు. దీన్ని బట్టి మనకేమో అర్థమవుతుంది, పాతికేళ్లుగా ఒక వ్యక్తి వాళ్ళతో కూడా ఉండి వాళ్ళ ఆర్థిక లావాదేవీలు చూసారంటే ఖచ్చితంగా ఆయనకి ఇన్ అండ్ అవుట్ తెలుసు. సో ఇప్పుడు Vijayasai Reddy చెప్పిన దానికి దీనికి మనం అంటే కనెక్ట్ చేసుకుంటే, Vijayasai Reddy ఒక చార్టెడ్ అకౌంటెంటే. Vijayasai Reddy వల్ల బాగుపడింది జగన్మోహన్ రెడ్డి. నలభై మూడు వేల ఐదు వందల కోట్లు డొల్ల కంపెనీల ద్వారా సంపాదించి పెట్టి, సో ఇప్పుడు నలభై మూడు వేల ఐదు వందల కోట్లు జప్తులో ఉన్నాయి మనకు తెలిసి. అయితే అక్కడ ఆడిటర్ బుర్రే, ఇక్కడ ఆడిటర్ బుర్రే. ఆయన అన్నారు చూడండి, నేను మొదటి మూడు నెలలే ఈ విషయంలో మా ఇంట్లో చర్చలు జరిగాయి, తర్వాత నాకు సంబంధం లేదు అని ఆయన అన్నారు. అంటే ఇక్కడ విజయసాయిరెడ్డికి క్లీన్ చిట్ వస్తుందా? మద్యం కుంభకోణం విషయంలో నిజంగానే విజయసాయిరెడ్డికి సంబంధం లేదా? ఈ విషయం ఇక్కడ చాలా ఆసక్తికరంగా మనకు కనిపిస్తుంది. అంటే గోవిందప్ప బాలాజీ కనుసన్నల్లో మొత్తం, అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ బ్రూరేజెస్, డిస్టిలరీస్ కంపెనీలు, మద్యం తయారీదారీ ఈ కంపెనీలు అన్నీ కూడా వీళ్ళకి చాలా ఎక్కువ మొత్తంలో ఎవరైతే ఇస్తారో, అంటే commission, they started from twelve percent నుంచి పద్దెనిమిది శాతం, అంటే విదిన్ నో టైం నువ్వు పద్దెనిమిది శాతం ఇవ్వాలని, ఆ తర్వాత ఇరవై శాతం అని అట్లా పెంచుకుంటూ వెళ్ళిపోయి ఎవరైతే ఎక్కువ ఇచ్చారో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు యాభై అరవై కోట్లు ప్రతి నెల మనం గతంలో మాట్లాడుకున్నాం. రాజకసిరెడ్డి కావచ్చు, లేకపోతే మరొకళ్ళు కావచ్చు, అంటే ఈ మిథున్ రెడ్డి. ఇందులో ఎంతమంది మీకు ఉన్నారో తర్వాత చెప్తా లిస్ట్ మీకు. సో ఈ యాభై అరవై కోట్లు డొల్ల కంపెనీల ద్వారా వీళ్ళు బెంగళూరులో, కర్ణాటకలో వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టి ఆస్తులు పెంచుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డికి పెంచారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు బెంగళూరులో ఉంటున్నారో మీకు అర్థమైంది. తర్వాత ఎందుకు హైదరాబాద్ మీద అంత ప్రేమో మీకు అర్థమైంది. ఆయన ఆస్తులన్నీ హైదరాబాదులో, బెంగళూరులోనే ఉంటాయి. ఆయనకి తాడేపల్లి ప్యాలెస్ ఒకటి తప్ప ఆయన యాక్చువల్గా వైజాగ్లో సెటిల్ అవ్వాలి, వైజాగ్ రాజధాని చేయాలనుకున్నాడు ఆయన. అమరావతి ఆయనకి ఇష్టం లేదు కాబట్టి వైజాగ్లో కూడా మొత్తం భూములు కబ్జా చేయాలని ప్రతివాడు ట్రై చేసుకున్నారు. మనం ఎన్నో మాట్లాడుకున్నాం, చుక్కల భూముల దగ్గర నుంచి దేవాదాయ భూముల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి.
ఋషికొండను కూడా వదలలేదు మేడం.
సరే, ఋషికొండ పాపం ఎప్పుడో పాపం చేసుకుంది అది. ఆ ఋషికొండను ఆ రకంగా చేసి వైజాగ్ వెళ్ళి చూస్తే కళ్ళ నీళ్ళు వచ్చాయి నాకు. ఇప్పుడు కొండలు అనేవి మనకి సహజంగా అవి పర్యావరణాన్ని కాపాడతాయి. ఇప్పుడు ఒక కొండ మనకు ఒక పెద్ద అండండి. అంటే న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు ఒక కొండలాగా నిలబడ్డం అంటే ఏంటి? కొండ మనకి రక్షణగా నిలబడుతుంది. అటువంటి కొండల్ని మీరు తవ్వేసి మొక్కలు లేకుండా చేసి మీకు అప్పుడు ఏమవుతుంది? మొత్తం పర్యావరణం అతలాకుతలం అయిపోయి మనకి వేడి పెరిగిపోయి అంటే మొత్తం వాతావరణంలో మార్పులు వచ్చేస్తాయి. అది మన శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. మన స్కిన్కి ఎందుకు స్కిన్ డిసీజెస్ వస్తాయి? ఏ కాలంలో రావాల్సింది ఆ కాలంలో రావాలి. చూడండి, పదహారేళ్ల తర్వాత ఈసారి మనకి నైరుతి పవనాలు సరైన సమయానికి వచ్చాయట. అంటే ఇరవై ఏడో తారీఖు వచ్చేస్తాయి. జూన్ ఎనిమిదికి మనకి కరెక్ట్గా ఏడో తారీఖు చేప మందిస్తారు, మనకి కార్తె వస్తుంది కదా. అంటే అది మీకు వాతావరణం సరిగా ఉన్నట్టు లెక్క. కాబట్టి మనం పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్నాం. అంటే అందులో జగన్మోహన్ రెడ్డి ఆరితేరినవాడు, ఆయనకేం పోయింది, ప్యాలెస్లో పడుకుంటాడు, ప్రజలు ఎలా పోతే ఏంటి. సో ఈరోజు వాళ్ళు వెయ్యి కోట్లు అక్కడ మదుపు చేశారు. ఈ balaji govindappa ఏం చేశాడు, ఈయన ఎప్పుడైతే సిట్టు విచారణకి రమ్మందో ఈయన తప్పించుకుంటున్నాడు. ఆయనకి హైకోర్టు సుప్రీంకోర్టులో చుక్క ఎదురైంది. సో ఆయన ఎక్కడున్నట్ట చూడండి ఎంత బాగా దాంకున్నాడో. మీకు ఇక్కడ ఇంకో కంపారిజన్ చెప్తాను నేను ఇది మాట్లాడాక. యాక్చువల్గా ఏడు ఎనిమిది తారీఖుల్లో రమ్మంటే ఈయన ఏడు ఎనిమిది తారీఖుల్లో ఈయన గిరిదర్శిని హోమ్ స్టే రిసార్ట్స్లో ఉన్నట్ట. ఆ తర్వాత సిట్టు తన కోసం గాలిస్తోందని తెలిసి ఓ వెల్నెస్ సెంటర్కి మారిపోయాడు, మకాం మార్చేశాడు. అంతకుముందు ఎక్కడున్నాడు ఆయన? బీఆర్ హిల్స్లో దాంకున్నట్ట. ఇది ఎక్కడుంది మీకు? యలందూరుట. ఎక్కడ ఇది? కర్ణాటకలోని చామరాజనగర.
అంటే ఎక్కడెక్కడ తిరుగుతున్నారు చూడండి, వీళ్ళందరికీ ఎంతెంత ఆస్తులు ఉన్నాయి, రిసార్ట్స్లో ఉంటున్నారంటే how much they are spending, ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ప్రతిదీ కూడా విత్తమే కదండి, డబ్బు లేకపోతే ఏం జరుగుతుంది. అదేవిధంగా తర్వాత ఏం చేశారు ఈయన, ఆ వెల్నెస్ సెంటర్కి వచ్చినప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి ఆయన అజ్ఞాతంలో ఉన్నారు. అయితే సాంకేతికతతో ఆచూకీ కనిపెట్టి అది ఆ రకంగా వీళ్ళు సిట్ వాళ్ళు ఈయన అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్నాక ఏమైంది, ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా రాజ్ కసిరెడ్డి యాభై అరవై కోట్లు ఇస్తే దాన్ని ఈయన డొల్ల కంపెనీల ద్వారా ఈయన ఆడిటర్ బుర్ర పెట్టి, వీళ్ళందరూ పాపం అందుకే చదువుకున్నారు. వీళ్ళందరూ ఎవరి కోసం చదువుకున్నారు? జగన్మోహన్ రెడ్డి కోసం చదువుకున్నారు. పాపం మరి జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు ఏ జన్మలో ఏ రుణం ఉన్నారో మనకు తెలియదు, కానీ కోట్లు కోట్లు సంపాదించి పెట్టి దొంగదారిలో అసలు ఆలోచిస్తే ఎంత నీచమండి. మీకు అంటే ఇక్కడ అసందర్భమైనా చెప్తున్నా, మేఘ సందేశంలో మేఘుడు ఆ విరహంతో ఏం చేస్తాడంటే తిరుగుతూ ఉంటాడు. సో అందుకని ఇల్లు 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 అంటాడు ఆయన. ఎవరు? కాళిదాస్ వర్ణిస్తాడు. అంటే ఎందుకు అన్ని ఇళ్ళుంటాయి? మేఘుడు అనేవాడు విరహంతో ఉన్నాడు కాబట్టి ఒక చోట ఉండలేక ఆయన ఒక ఇంటి నుంచి ఇంకో ఇల్లు అలా వెళ్తాడనమాట. అలాగ ఈయన దాంకోవడం కోసం, సిట్టు వాళ్ళ కోసం ఒక చోట నుంచి ఒక చోటకి మారి ఇన్ని రిసార్ట్స్ మారి ఆఖరికి వెల్నెస్ సెంటర్ దగ్గర దొరికాడు. సో తప్పు చేసిన వాడు ఎప్పుడు కూడా తప్పించుకోలేడు. ఇకపోతే మీకు మొత్తం ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఇందాక అనుకున్నాం కదా. సో ఈయన ఎవరెవరు ఉన్నారంటే ఇందులో మనకి సదుం జడ్పీటీసీ సభ్యుడు సోమశేఖర్ రెడ్డి, తర్వాత చిత్తూరు జిల్లా పరిషత్ చైర్మన్ చేయడానికి అప్పుడు ఏం చేశాడు ఈయన, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీవ్రంగా ప్రయత్నిస్తే ఆయనతో పోటీపడి తన తమ్ముడు గోవిందప్ప శ్రీనివాసులకి జడ్పీ చైర్మన్ ఇప్పించుకున్నాడు. అది కాకుండా అసలు ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని మీరు చూసారంటే మాత్రం ఈ కొనుగోళ్లలో ఎవరెవరు ఉన్నారంటే జగన్ పెదనాన్న వైఎస్ జార్జిరెడ్డి కుమారుడు Anil Reddy, O S D Krishnamohan Reddy, Vaikapa M P Mithun Reddy, Vaikapa మాజీ నేత Vijayasai Reddy ల ద్వారా జగన్కు చేర్చేలాగా ఈయన చూశాడనమాట. ఇదన్నీ కూడా సిట్టు గుర్తించింది. అయితే బాలాజీకి లంచాలు ఇచ్చామని కొంతమంది డిస్టిలరీలును వాళ్ళ యజమానులు అనమాట, వాళ్ళు చెప్పడంతో వాళ్ళు సిట్టుకి వాళ్ళ వాంగ్మూలం కూడా ఇచ్చేసారట. దాంతో వీళ్ళు ఏం చేశారంటే ఈ మద్యం సరఫరా కంపెనీలు ఈ డిస్టిలరీల యజమానులతో వాళ్ళే ఆయన హైదరాబాద్లోను తాడేపల్లిలోను తరచుగా సమావేశమయ్యేవారు.
సో ఇవన్నీ కూడా సిట్టు గుర్తించింది, వాళ్ళ దగ్గర వాంగ్మూలం తీసుకుంది. ఇప్పుడు ఈయన నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అంటే అన్నీ గుర్తొచ్చేలాగా చేస్తారన్నమాట సిట్టు వాళ్ళు. చేసి అసలు సూత్రధారి ఎవరు, కొసరు సూత్రధారులు ఎవరు అన్నీ చెప్పించి ఆయన చేత balaji govindappa గారికి ఒక ప్రత్యేక సెల్లు, పక్కనే భారతీరెడ్డి గారికి కూడా మరి వస్తుందా, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రత్యేక సెల్ ఉంటుందా? నిన్న రోజా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు చూసారా మీరు? మహిళా విభాగం ఆ ప్రతినిధులంతా సమావేశమయ్యి అప్పుడు ఆవిడ చెప్పారు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే మొగాడు పుట్టలేదు. అంటే ఏంటో ఈ మగాడంటే ఏంటో, మీకు మగతనం లేదంటుంది ఆవిడ. ఈ గోలేంటో, ఈ దరిద్రం ఏంటో, ఎంత సినిమాల్లో పనిచేసినా కూడా ఈ పరిభాష ఏంటండి కదా. కాబట్టి ఎవరు మగాడా ఎవరు కాదు, జగన్మోహన్ రెడ్డిని ఎలా అరెస్ట్ చేస్తారు, త్వరలో ఒక సెవెంటీ ఎంఎం పిక్చర్ రోజాకి చూపిద్దాం మనం.
మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు పాత్రధారులందరూ కూడా అరెస్ట్ అవుతున్నారు, విచారణ ఎదుర్కొంటున్నారు. ఇక మిగిలింది సూత్రధారే అని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
Thank you.